ధ్యాన మందిరం. ఇది యాదగిరిగుట్టకు దగ్గరలో ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రపంచంలో లేని, ఎక్కడా లేని 9 అడుగుల ఆది పరాశక్తి కొలువైన మహాశక్తి క్షేత్రం రమణేశ్వరం అంటే ఇది. ఇక్కడ అన్ని చూడండి, ఇక్కడ ఏమేమో రాశారు. ఇక్కడ ఇది శని నివారణకై చేయవలసిన అభిషేకాలు: నువ్వుల నూనె, ఆవు నూనె, ఖర్జూరం. బ్రహ్మజ్ఞాన ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు: బాదం పప్పు, ఎండు ద్రాక్ష, ఆక్రోట్ పప్పు, దోసపప్పు, సారపప్పు, అంజీర్ పప్పు. ప్రపంచంలోనే ఎక్కడా లేని 11 సిద్ధ మహా గురువులు కొలువైన సిద్ధ గురుక్షేత్రం రమణేశ్వరం. ఇక్కడ నరఘోష నివారణకై చేయవలసిన అభిషేకాలు: శొంఠి పొడితో జలం, ఉసిరిక పప్పు పొడి జలం, కరక్కాయల పొడి జలం, జఠామాంసి జలం. ఇక్కడే మళ్ళీ ప్రపంచంలో ఎక్కడా లేని 19 షిరిడి సాయినాథుల విగ్రహమూర్తులు కొలువైన షిరిడి సాయి గురుక్షేత్రం ఈ రమణేశ్వరం. ఇక్కడ కష్ట నష్ట దుఃఖ నివారణకై చేయవలసిన అభిషేకాలు: చందనం, చక్కెర నీరు, అరటిపండ్ల రసం, వేప నూనె. ఇక్కడ జయప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు: కొబ్బరి నూనె, వట్టివ్రేళ్ల భస్మజలం, వెదురు జిగుళ్ళ జలం. ఇక్కడ రమణేశ్వర మహాక్షేత్రంలో ధ్యానం చేయడం శీఘ్ర ఆత్మానంద పారవశ్య ప్రదాయకం. రమణేశ్వర మహాక్షేత్రంలో తపస్సు చేయడం కైవల్యప్రదం. ఇక్కడ రమణేశ్వర మహాక్షేత్రమును కన్నులారా వీక్షించడం అపార పుణ్యదాయకం. ఇలాంటి మహాక్షేత్రంలో అడుగుపెట్టడం శీఘ్ర శివానుగ్రహ ప్రదాయకం. సిరి సంపదలకై అపార ధన ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు: 3 అడుగుల బంగారు శివలింగ అభిషేకం. శీఘ్ర అపార శివశక్తుల అనుగ్రహ ప్రాప్తికై సహస్ర శివలింగాలలో ఏదో ఒక శివలింగానికి ఈ ఆరింటి మిశ్రమంతో అభిషేకం చేయాలి. పాలు, తేనె, నెయ్యి, కుంకుమ నీరు, విప్ప నూనె, గోమయ జలం. ఇక్కడ రమణేశ్వరంలో భక్తులు స్వయంగా 6 రకాల అభిషేకాలు చేయవచ్చు. 3 అడుగుల బంగారు శివలింగ అభిషేకం, ద్వాదశ జ్యోతిర్లింగాల అభిషేకం, సహస్ర శివలింగాల్లో ఏదో ఒక శివలింగానికి అభిషేకం, ఋషి శివలింగాలలో మీకు ఇష్టమైన ఋషి శివలింగాలకు లేదా మీ గోత్ర ఋషి శివలింగానికి అభిషేకం, శ్రీ నాగేంద్ర స్వామికి అభిషేకం, గ్రామ దేవతల అభిషేకం. ఇష్టకామ్య సిద్ధికై చేయవలసిన అభిషేకాలు: సంతాన ప్రాప్తికి గంధం, డిప్రెషన్ నివారణకు వెన్న, భూలాభం పుష్పోదకం, పుష్పజలం, గృహప్రాప్తికి గరిక జలం. ఆరోగ్య ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు: అన్నం, పెరుగు, గోమూత్రం, బిల్వపత్రాలు, ఎర్రచందనం, నువ్వుల నూనె, నిమ్మ ఆకులు. నవగ్రహ దోష నివారణకై చేయవలసిన అభిషేకాలు: బాదం నూనె, గోధుమ పిండి జలం, బియ్యం పిండి జలం, శనగపిండి జలం, మినపపిండి జలం, ఉలవపిండి జలం.
సర్వభోగ ప్రాప్తికై చేయవలసిన అభిషేకాలు పాలు, పసుపు నీరు, ఉప్పు నూనె. ఇక్కడ అభిషేకాలు శివుడికి.
అక్కడికి వెళ్ళి అక్కడ.
ఇది లోపలికి దారి. ఇక్కడ శ్రీచక్ర.
అక్కడ సాయిబాబా ఉన్నారు.
ఇక్కడ చెప్పులు ఎక్కడ వదిలారు?
శక్తి.
ఇక్కడ లోపలికి వెళ్తున్నారు. ఇది వచ్చేసి ప్రసాదాల కౌంటర్.
అందుకే
ఇది లింగాల.
శ్రీశైలం. అక్కడ చూడు, ఓపెన్ ఉంటే వెళ్ళొచ్చు, లేకపోతే వెళ్ళొద్దు. ఇక్కడ నుంచి చూసుకోవాలి.
ఇక్కడ లోపల
పెద్ద లింగం అక్కడ ఉంది.
ఇక్కడ శివయ్య. ఇక్కడ శ్రీ మహాకాల భైరవాయ నమః అని రాశారు. ఇక్కడ కాల భైరవాయ నమః. ఇక్కడ శ్రీ భస్మ మహారుద్రాయ నమః. ఇక్కడ శివుడు ఉన్నాడు. అలాగే ఇక్కడ అమ్మవారు ఓం శ్రీ జగదంబాయ నమః. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అభిషేకం చేసే భక్తులు మాత్రం పైకి వెళ్తారంట.
గేట్ ఎక్కడ ఉంది?
ఇక్కడ ఇక్కడ
చిన్న లింగాలు.
ఇక్కడ ఇక్కడ చిన్న శివలింగాలు, అష్టవిధ లోహ శివలింగాలు. అష్టవిధ లోహ శివలింగాలను భక్తితో ప్రేమతో అభిషేకం చేసి ఆరాధిస్తే అష్ట కష్టాలను తొలగించి అష్టైశ్వర్యములను అష్టవిధ ఫలములను ప్రసాదించును అని ఇక్కడ శ్రీ రమణానంద మహర్షి అని పెట్టారు. ఇక్కడ ఉన్నారు. ఇక్కడ
ఇక్కడ వరకే మళ్ళీ ఇట్లా చూస్తుంది.
ఇక్కడ మహారుద్ర సహిత భస్మ శివలింగేశ్వరుడు. ఇక్కడ చూడండి. ఇక్కడ
ఇక్కడ
శివలింగేశ్వర స్వామి. ఇక్కడ
ఇక్కడ ఇంకా వెనకాల ఉంది. ఇట్లా తిరుగు వెనకాల.
ఇలా తిరిగితే
ఇదంతా అక్కడ దాకా తీసుకెళ్ళిపోతాను అంతే. ఇక్కడ దాకా.
ఇక్కడ అన్ని లింగాలు ఉన్నాయి. పద
వస్తున్నాం మనం దూరం. నాకు తెలుసు.
మళ్ళీ క్లోజ్ చేస్తారు. ఇక్కడ లింగాలు ఉన్నాయి.
7కి క్లోజ్ చేస్తారు.
ఇక్కడ చూడండి, మొత్తం 19. ఇక్కడ లోపల ఇవన్నీ శివలింగాలు. అంటే ప్రతి ఒక్కటి డిఫరెంట్గా కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ సాయిబాబా విగ్రహం ఉంది ఇక్కడ. ఇవన్నీ అంటే ఇక్కడ శ్రీ అరుంధతి వశిష్ఠ మహర్షి దర్బార్ 7, శ్రీ లోపాముద్ర అగస్త్య మహర్షి దర్బార్ 18, శ్రీ మార్కండేయ మహర్షి దర్బార్ 19 ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
అది ఎక్కడ?
ఆ?
వద్దంట, ఇటు వెళ్ళాలి ఇప్పుడు. స్ట్రైట్ వెళ్ళు.
అడుగు లెక్క కావాలి, అది లెక్క. స్ట్రైట్ అంట.
స్ట్రైట్.
సీను, స్ట్రైట్ అంట.
స్ట్రైట్ అంట.
ఎందుకు లోపల లేదు? ఆహా, అటు నుంచి వస్తారంట లోపలికి.
మీరేనా? నడవలేక రిటర్న్ వచ్చింది. ఇటు వెళ్ళండి, ఏమైనా చూసుకోండి. ప్లస్ 30 రూపీస్కి వెహికల్ ఉంటుంది సార్, వీలుంటే దాన్ని తిరగండి.
మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చా అక్కడ?
మీరు అక్కడ.
ఆహా, ఓకే ఓకే, లోపల నుంచి ఉందంట, పద.
అంటే ఒక్కొక్క ప్లేస్లో మొత్తం కలుపుకో. తీసుకో తీసుకో. ఇక్కడ
తెలుసు, బయట చూసిన.
అవునా?
అందుకని పోయింది.
వెనక్కి.